ఇది సేవకుడికి ఉండవలసిన ప్రతిష్ఠిత సమర్పణ. మరి ఇది కొనసాగించబడాలంటే ఏం చేయాలయ్యా? ఈ సమర్పణ, ఈ ప్రతిష్ఠిత కావాలంటే ఏం చేయాలి అంటే అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. హల్లెలూయా. రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పాలి. సేవకులందరూ చెప్పాలి హల్లెలూయా. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు. కొంతమంది సేవకులు అంటారు. నేను మొన్న మన రత్నమయ్య గారు అంబాలా ప్రాంతానికి నన్ను పంపించినప్పుడు ఆ రోజు మీరు మీటింగ్ పని మీద పాస్టర్ గారు వెళ్ళారు, బెంగళూరు ఎటో పూణే వెళ్ళారనుకుంటా. నన్ను అంబాలా ప్రాంతానికి పంపించినప్పుడు అక్కడ ఒక బ్రదర్ని కలిశాను. కీబోర్డ్ ప్లేయర్ బాగా చేస్తారు, స్టాలిన్ అని. మీరు ఆ బ్రదరు నాకు కొన్ని తన జీవిత సత్యాలన్నీ చెప్పాడు. ఏం చెప్పాడు అని అంటే, బ్రదర్ నేను బాప్తిస్మం పొందుకున్నాను, ప్రార్థన చేశాను, అయ్యా నీ సేవ చేయాలని చెప్పేసి సేవకు వచ్చాను. నాతో పాటు బైబిల్ ట్రైనింగ్ కంప్లీట్ చేసి నాతో పాటు తర్ఫీదులు తీసుకున్న వారందరూ 20 మందికి 30 మందికి బాప్తిస్మాలు ఇచ్చారు, కానీ నేను ఒక్కరికి కూడా ఇవ్వలేకపోయానయ్యా. ఒక్కరికి కూడా నేను బాప్తిస్మం ఇవ్వలేదు. అరే వాళ్ళు ఇస్తున్నారేంటి, మరి నేను కూడా అలా అక్కడ వాళ్ళతో కలిసే కదా ట్రైనింగ్ పూర్తి చేసుకుంది, వాళ్ళతో కలిసే కదా నేను తర్ఫీదును పొందుకుంది, మరి ఎందుకని నేను ఇవ్వలేకపోతున్నాను? ఎందుకని నేను దేవుని కొరకు ఫలములను సంపాదించుకోలేకపోతున్నాను? ఎందుకని నేను దేవుని కొరకు ఫలములు లేని అంజూరపు చెట్టుగానే మిగిలిపోతున్నాను? నాకు అసలు అర్థం కాలేదు బ్రదర్. నేను ఏం చేసినప్పుడు అంటే మోషే అనుభవంలోనికి వెళ్ళిపోయాడు ఆయన. వెంటనే నేను నా ప్రభుతో మాట్లాడాలని ఉపవాస దినములు ప్రతిష్ఠించుకొని గదిలోకి వెళ్ళిపోయి డోర్స్ పెట్టి, ప్రభువా నన్ను పిలిచిన దేవుడవు, ఒక త్రాగుబొత్తుగా తిరుగుబొత్తుగా ఉంటే నాతో మాట్లాడిన దేవుడవు కదా, నేను ఎందుకని వారు బాప్తిస్మం ఇచ్చినట్టు నేను ఎందుకు ఇవ్వలేకపోతున్నాను? ఒక్కరిని కూడా నేను రక్షించలేకపోయానయ్యా, ఎందుకయ్యా నా జీవితం, ఎందుకయ్యా నా బ్రతుకు అని చెప్పి అతడు ఆ ఉపవాస దినములో కన్నీళ్ళు విడిచి ఏడుస్తూ ఉండగా ప్రభు చెప్పాడట, నువ్వు బాప్తిస్మాలు ఇయ్యటానికి కాదు నేను నిన్ను పిలుచుకుంది, అనేకులు ఎదుట నా సాక్షిగా నేను నిలబెట్టుకోవడానికి పిలుచుకున్నాను అన్నాడట. హల్లెలూయా. ఇక్కడ సేవకులు ఉన్నారు కదా, అంటే నేను మిమ్మల్ని చెప్పట్లేదు కానీ సాక్ష్యం చెప్తున్నాను. ఇక్కడ సేవకులు ఉన్నారు కదా, సేవకులైన మనము వెళ్ళని ప్రదేశాలకు ఒక సాక్షిగా ఆయన వెళ్ళి వస్తున్నాడు. అదర్ కంట్రీస్ కూడా వెళ్ళొస్తున్నాడు ఒక సాక్షి. మరి సేవకుడు ఎలా ఉండాలి ఇంకా? ఆహా, మాకు అవన్నీ కుదరవండి, ఈ చర్చే మాకు చాలు, ఈ నాలుగు గోడలే మాకు చాలు, మేము అసలు దీంట్లో నుంచి అడుగు బయట పెట్టేది లేదంతే.
మరి ప్రభువేమో మీకు తెలియని ఆహారం నాకు ఇంకొకటి ఉంది, నేను దాని కొరకు ఎదురు చూస్తాను అన్నాడు. సమరయ పట్టణానికి ఎతుక్కుంటూ వెళ్ళాడుగా. మరి మనం ఎతకమా? ఎతకం. మరి ఏం వెతుకుతావు నువ్వు? ప్రభు అడుగుతాను నిన్ను, ఏమని? నా కుమారుడా, హే నా బిడ్డ, నిన్ను పిలుచుకున్నాను కదా, ఏం వెతుకుతావు నువ్వు అంటే, అయ్యా మరి ఈ తరం ఏం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించుకోవాలి, వీటి మీదే కదా ఆధారపడేది, మాకు ఈ చాలయ్యా, ఇయ్యా నువ్వు వెతికేది. మరి ఏం వెతకాలి ప్రభువా? నా నీతిని వెతుకో, నా రాజ్యాన్ని వెతుకో. నువ్వు నా నీతిని నా రాజ్యాన్ని వెతకడానికి నువ్వు ఇష్టపడితే చాలు, నువ్వు ఏమేమనుకుంటున్నావో అవన్నీ కూడా నీకు అనుగ్రహించబడతాయి. హల్లెలూయా. నా నీతిని వెతుకు, నా రాజ్యాన్ని వెతుకో. అతడు వెతికాడు. ఆ దినమందు ఉపవాస దినములు చాటించుకుని వెళ్ళి ప్రభుతో మాట్లాడి ఆయన నీతిని వెతికాడు, ఆయన రాజ్యాన్ని వెతికాడు. వెతుకుడి మీకు దొరుకుతుంది అని చెప్పినప్పుడు ప్రభు అతనికి దొరకగానే, నేను బాప్తిస్మం ఇచ్చే వ్యక్తిగా నిన్ను వాడుకోను, సాక్షి పాత్రగా నిన్ను వాడుకుంటాను అంటే అనేక రాష్ట్రాలు తిరిగి వచ్చాడు. ఆ మధ్యలో నేను అంబాల ప్రాంతానికి వెళ్ళినప్పుడు అతడు చెప్పాడు, వేరొక కంట్రీకి కూడా నన్ను ఇన్వైట్ చేశారు బ్రదర్, నేను వెళుతున్నాను అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా జరిగింది ఇదంతా అంటే ఒకటే, అయినను పరిశుద్ధాత్ముడు మీ మీదికి వస్తే మీరు శక్తిని పొందుతారు. ఏ శక్తి అది? వాక్శక్తి. హల్లెలూయా. ఏ శక్తి అది? లోకమును తలకిందులు చేసే శక్తి. ఏ శక్తి అది? సమస్తమును ఏలుబడి చేసే అధికారపు శక్తి. ఆ శక్తి ఎక్కడుంది? ఎక్కడ దాగుంది? ఆ బలము ఎక్కడుంది? ఆ వ్యక్తి ఎక్కడున్నాడు అని అంటే నీలోనే. నిన్ను పిలిచిన వాడు నీతోనే ఉన్నాడు. ఆయన పక్క నుండి కన్నీళ్ళు విడుస్తూ ఏడుస్తాడు. ఆ యేసు ఎవరో నాకు తెలియదు. అయ్యా పేతురు, నేనయ్యా. అమ్మో నేను ఎప్పుడు చూడలే యేసయ్యని. అదేంటి అలా అంటావు? నాతో తిరిగావే, కార్యాలు చూసావే, అద్భుతాలు చూసావే, చేపలు పడకుండా కష్టపడి వలలు కడుక్కుంటుంటే నీకు ఫలములు కనపరిచానే, ఇప్పుడు నన్ను ఎరగనంటున్నావేంటి? ఆయన పక్క నుండి ఏడుస్తాడు నువ్వు పని చేయకపోతే. కానీ నువ్వేం చేస్తావు? యేసు ఎవరో నాకు తెలీదు, మాకేం తెలుసు ఆ పరిచర్య, ఏమైనా ఆదివారమే. హల్లెలూయా. ఏమైనా ఆదివారమే పరిచర్య. ఆయన అంటాడు, నువ్వు నాకు నమ్మకమైన వ్యక్తిగా నిలబడితే నీ బండ మీద నా సంఘాన్ని కడతా అంటాడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కూడా అనిపించట్లేదు అసలు. ఈ మాట ఎంత గొప్పది తెలుసా? అరే నా కుటుంబంలో నాకు ఎన్నిక లేదే, నా గ్రామంలో నేను ఏలుబడి లేనే, నేను ఒక పనికి మాలిన వ్యక్తిగా నన్ను అందరూ చూసి తృణీకరించారే, నా ఇంటి వారు, నా సహోదరులు, నా అన్నదమ్ములు, నా రక్త సంబంధికులు, నా మట్టుకు నేను చెప్తున్న మాట, వీడు దేనికి పనికిరాడు, రూపాయి పనిచేయడు, వీడికి ఏది చేత కాదు అన్నప్పుడు ఎక్కెక్కి ఏడిస్తే ఈరోజు నా అన్నదమ్ములందరూ నాతో మాట్లాడటానికి భయపడతారు. హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చిందా అధికారం? భలే చేస్తున్నాడు అసలు పరిచర్య. నాకు బాప్తిస్మం ఇచ్చిన పెద్దలకి నాకు కొంచెం డిస్కషన్ అయ్యి నేను బయటికి వెళ్ళిపోయాను.
బయటికి వెళ్ళిపోయి పరిచర్య చేస్తూ ఉంటే ఇప్పటికీ ఆ దైవజనుడు మాట్లాడతాడట, అతనిలాగా పరిచర్య చేయాలి. అది రోషం అంటే. ఏ సపోర్ట్ లేదు, సంఘము లేరు, ఎవ్వరు లేరు, శూన్యముగా ఒక్కడే వెళ్ళాడు, జయిస్తున్నాడు అని ప్రభువును ఘనపరుస్తున్నాడు. హల్లెలూయా. ఆ సాక్ష్యాన్ని బట్టి నేను ప్రభువులో ఎంతగానో ఆనందిస్తా. ఆ సాక్ష్యాన్ని బట్టి నేను ఆగిపోను, కానీ ఇంకా ముందున్న వాటి కొరకు వేగ్రముగా పరిగెత్తడానికి నిత్యము ప్రభువులో ఆనందిస్తాను. హల్లెలూయా. నా పరిస్థితులను బట్టి నేను ఆగిపోయే వ్యక్తిని కాదు, నా ప్రభువుని బట్టి నేను ముందుకు సాగిపోయే వ్యక్తిగానే ఉండటానికి ఇష్టపడాలి. హల్లెలూయా. నా బలహీనతలు ఏ మనిషికి లేవు, బలహీనతలు, శోధనలు ఎవరికి లేవు, శ్రమలు ఎవరికి లేవు, యేసుక్రీస్తు ప్రభువుకే. హెబ్రీయులకు రాసిన పత్రికలో పడేది సహజంగా మనుషులు అనుభవించవలసిన శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ కూడా ఆయన అన్నీ అనుభవించేశాడు. ఆయనకే తప్పలే ఆ శ్రమలు. మరి మనం ఆయన శ్రమ పొంది కూడా దేవుని రాజ్యాన్ని కట్టడం కొరకు ముందుకు కొనసాగించబడ్డాడు. ప్రభువైన యేసు తృణీకరించబడి తన తల్లి తన అన్నదమ్ములు కూడా ఏమన్నారు? నువ్వు రహస్యంగా నీ కార్యాలు జరిగించడం ఎందుకు? పస్కా పండుగ వస్తే నువ్వు రహస్యంగా నీ కార్యాలు జరిగిస్తున్నావు ఎందుకు? యేసు ఆడికి వస్తే ఆ పండుగలో ప్రజలందరూ వస్తారు, వారి దగ్గరికి వచ్చి చక్కగా నువ్వు నీ సూచక క్రియలన్నీ కనపరిస్తే, ఓహో ఈయనే దేవుని కుమారుడు, ఈయనే దేవుడు అని చెప్పి అందరు నమ్ముతారుగా, ఎందుకు ఈ బాధ అంతా ఈ గోలంతా అని అన్నప్పుడు ప్రభువు ఎంతగా తన హృదయమందు ఏడ్చుంటాడు. అరే నా తల్లి కూడా నన్ను అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడుతుంది ఏంటి, నా సహోదరి సహోదరులు కూడా నన్ను అవమానపరుస్తున్నారేంటి అని ప్రభువు అప్పటికి బాధపడినప్పటికీ కూడా వారికి ప్రేమగా సమాధానం చెప్పాడు. ఏమని? అమ్మా నా సమయం ఇది కాదు, నాకు ఇంకా రాలేదు, కానీ ఇది మాత్రం మీ సమయమే అమ్మా, మీరు వెళ్ళండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మని బట్టి నీవు నడిపించబడితే అవమానము జరిగిన చోటే నువ్వు ఘనపరచబడతావు. హల్లెలూయా. దేవుని ఆత్మకు లోబడి నీవు నడిపించబడడానికి ఇష్టపడితే నీ సంఘములో శూన్యముగా ఉండే ఒంటరిగా నువ్వు సేవా పరిచర్య మొదలు పెడితే నీకు ముందుగా నీవు ఆధారం చేసుకుని నిన్ను పిలిచిన దేవుడు నడుస్తాడు. హల్లెలూయా. 100 మంది అక్కర్లేదు, నేను నా సంఘంతో చెప్పుకుంటాను ఏమని తెలుసా? 100 మంది అక్కర్లేదు నాకు, 1000 మంది అక్కర్లేదు, 1,00,000 మంది అక్కర్లేదు. ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా పొంది నా ద్వారా మీరు వింటున్న ఈ వాక్యమును బట్టి ఒక్క నీతిమంతుడుంటే చాలు, నా పరిచర్య సంపూర్ణమే అంటాను. హల్లెలూయా. మారు మనసు లేని 99 మంది వచ్చి కట్టలు కట్టలు దశమ భాగాలు వేస్తే నాకెందుకు? మరి ఎవరు కావాలట? ఒక్కరే. ఆ ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోక రాజ్యంలో నా ప్రభు అంతగా సంతోషిస్తే, ఇక్కడ నువ్వు ఎలాగా మూలుక్కుంటూ ముసుగులు వేసుకుంటూ ఇంట్లోనే ఉంటాం, ఇంట్లోనే ఉంటాం, ఇంట్లోనే ఉంటాం. హల్లెలూయా. ప్రభు చూస్తాడు, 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 ఏమంటాడు? రైట్, ఇక ఈ చెట్టుకు సంవత్సరం టైం ఇచ్చాను, 2 సంవత్సరాలు టైం ఇచ్చాను, బతిలాడితే ఇచ్చాను కదా, ఇక తీసేయి.
ఏడ ఎతికినా పచ్చగా కనబడుతుంది కానీ పండు దొరకట్లేదు దీనికి. తీసే తీసే, ఇక ఇంకెన్ని రోజులు దీన్ని స్థలంలో ఉంచేది, తీసి అవతల పడవై. ఇప్పుడు పడేసిన దాన్ని ఏం చేస్తారట? ఇంకంతే, ఇక ఏం లేదు ఇక. అంటే నీ స్థానంలోకి శ్రేష్ఠుడు ఒకడు వచ్చి నిలబడిపోతాడు. హల్లెలూయా. నువ్వు కాకపోతే దేవుడు గాడిదని కుండలు పెట్టుకుని వాడుకుంటాడు, అవునా కదా? బిలామును దేవునికి అక్రమమైన ప్రవర్తన ప్రవర్తిస్తే, ఆహా నువ్వు ఇలా ఉన్నావా అని చెప్పి చక్కగా ఇప్పుడు నువ్వు మాట్లాడు నా మాట అన్నాడు, అంతే. అయ్యా నేను కానీ ఒక్క అడుగు వేసాను అనుకో, అదిగో నా ముందు దేవుని దూత అగ్ని ఖడ్గ జ్వాల పట్టుకొని నిలబడి ఉంది, నీ తల లీసి అవతల పడుతుంది, నీ ఇష్టం, అడుగు ఏమంటావా అనగానే అమ్మో వద్దు అని చెప్పి దిగేసి ప్రభువా నన్ను క్షమించని క్షమాపణ కోరాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు సేవకులుగా నేను మీ అందరికీ ప్రభు పక్షముగా ఉండి హెచ్చరించేది, ప్రకటించే మాట ఏంటి అని అంటే, దేవుని ఆత్మ ద్వారా నీవు నడిపించబడుతున్నావా, లేదంటే నీ ప్రతికూలతలను బట్టి, నీ పరిస్థితులను బట్టి, నీ ఆలోచన చొప్పున, నీ హృదయ జ్ఞానం చొప్పున నీవు నడిపించబడుతున్నావా? ఒకవేళ నీ ఆలోచన చొప్పున, నీ హృదయ జ్ఞానము చొప్పున నీవు నడిపించబడితే ఇసుక మీద మాత్రమే నీ సంఘాన్ని కడుతున్నావు, ఇసుక మీద మాత్రమే నీ కుటుంబాన్ని కడుతున్నావు, ఇసుక మీద మాత్రమే నీవు పరిచర్య చేస్తున్నావు. అది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, ఎప్పుడు కనుమరుగైపోతుందో తెలియదు, ఎప్పుడు నిష్ప్రయోజనంగా మిగిలిపోతుందో తెలియదు, ఎప్పుడు నాశనం అయిపోతుందో తెలియదు. అదే నీవు దేవుని ఆత్మను బట్టి ప్రభు మనతో చెప్పిన ప్రతి మాటలో ఉన్న ఆయన జీవాత్మను కనుగొని నీవు దేవుని యొద్ద నుండి పొంది నీ ద్వారా నీ సంఘానికి నీవు పంచుతూ ఉంటే బండ మీద నీ సంఘాన్ని కట్టుకుంటావు. నీవు నీ కుటుంబాన్ని బండ మీద కట్టుకుంటావు. ఆ బండ మీద కట్టబడిన ఆ సంఘానికి శిరస్సు నా ప్రభువైన యేసుగా ఉంటాడు. ఆయన సంఘములకు శిరస్సు అయి ఉన్నాడు. ఆయన సంఘానికి శిరస్సుగా ఉండాలి అంటే నీవు ఆయన ఆత్మ వలన నడిపించబడే సేవకుడిగా ఉండాలి. ఆయన ఆత్మ వలన రగిలించబడే సేవకుడిగా ఉండాలి. నీవు ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇరుకొచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా ఆ ఇశ్రాయేలీయులతో మోషే లేడా? మరి మోషేకి భయం కాలేదే ఎర్ర సముద్రం వస్తే? ఆ ఇశ్రాయేలు ప్రజలందరితో మోషే అహరోనులు నిలవలేదా? మరి వెనకాల శత్రు సైన్యం వస్తే వీళ్ళకి భయం లేదే? ఆకలేస్తుంటే అన్నం కావాలి అని అడగలేదే? దాహం వేస్తుంటే దాహం తీర్చాయని అడగలేదే? వారికి ఒక రోషం ఉంది, వారికి ఒక నడిపింపు ఉంది. ఏంటి? నన్ను పిలిచాడు ఆయన, అంతే. నన్ను పిలిచిన వాడే నన్ను నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. నేను సహోదరిని బట్టి చాలా సంతోషిస్తాను, సుజన్నాను బట్టి. ఎందుకంటే తన భర్త ప్రభు యొద్దకు వెళ్ళిపోయినప్పటికీ కూడా నా దేవుని పరిచర్య ఇక్కడ ఆగొద్దు, ఇది ఫలములు పొందే పరిచర్యగా మార్చబడాలి అని స్త్రీ అయినప్పటికీ కూడా నేను తక్కువ కాదు, నా శరీరము స్త్రీ రూపమే.